అమ్మయ్య మీరు ఒప్పుకున్నారు. జెండే గారు వచ్చేసారా? చూసారా, గౌరీ గారు ఒప్పుకుంటారో లేదో అని కంగారు పడ్డారు కదా, చూడండి ఒప్పేసుకుంది అనే విధంగా చెప్పగానే ఇక సెంటే చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే యాదగిరి కూడా, అమ్మ ఏంటమ్మా మీరు ఈ ఇంట్లో లేకపోతే అసలు ఈ ఇంటి కలే మారిపోతుంది. ఇక మీరు లేని ఈ ఇంట్లో ఈ ఇల్లు ఏమవుతుందమ్మా? పునాదులే మీరు, పునాదులే మీరే. ఈ ఇల్లు, ఈ ఇంటిని వదిలిపెట్టి వెళ్తానంటే మేమందరం ఏం కావాలి అని యాదగిరి అంటూ ఉంటాడు. అబ్బా బాబాయ్, ఏంటి బాబాయ్, గౌరీ గారు ఒప్పుకున్నారు, ఇప్పుడు మళ్ళీ ఏదేదో మాట్లాడుతున్నారేంటి? ఏదేదో మాట్లాడి గౌరీ గారి మనసుని నొప్పించకండి. ఎందుకంటే గౌరీ గారితో మాట్లాడి ఆల్రెడీ అంతా సెటిల్ చేసేసాను కాబట్టి. అంతే కదా గౌరీ గారు అనే విధంగా చెప్పగానే ఇక వెంటనే గౌరీ అలానే చూస్తూ ఉంటారు. మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు అర్థమైంది, కానీ ఈ ఇంటికి దూరంగా వెళ్ళాలని అనిపించట్లేదు. అలా అని నేను మిమ్మల్ని నమ్మకుండా ఉండలేను కదా, అందుకే నేను మీకోసమైనా నేను ఒప్పుకొని తీరాలి అని అనుకుంటూ, అవును ఆయన చెప్పారు కాబట్టి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, కానీ మేము లేకపోతే ఏంటి, మీరందరూ ఉన్నారు కదా, ఈ ఇంటి క్షేమాన్ని కోరుకునేవారే మీరు అనే విధంగా అనగానే ఇక అలానే జెండే యాదగిరి చాలా బాధగా దీనంగా చూస్తూ ఉండిపోతారు. ఇక మరోవైపు మాత్రం దగ్గరుండి ఆర్య అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటే ఇక గౌరీ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఈ ఇంటికి మాకు ఇక ఈరోజే ఆఖరి రోజు కాబోతుంది అనే విధంగా అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటే అంతలో అభయ్ వస్తాడు. ఏంటమ్మా అలా ఉన్నావేంటి, ఏదో బాధగా ఉన్నట్టు అనిపిస్తుంది. అదేం లేదు అభయ్, చాలా సంతోషంగా ఉన్నాను. ఈరోజు మీ నిశ్చితార్థం, నేనెంత సంతోషంగా ఉన్నానంటే నీ జీవితంలోకి ఒక భాగస్వామి రాబోతుంది. అమ్మా దీనంతటికీ కారణం నాన్న మీరే కదా. నేను మాయని ప్రేమిస్తున్నానని మీరు నా మనసులో ఉన్న హావభావనలు తెలుసుకొని మీరు జలేందర్ కూతురైనా సరే ఎవరిద్దరి కోడలిగా అడుగు పెట్టేలా చేస్తున్నారు. ఇంతకంటే ఏం కావాలమ్మా? చాలా సంతోషంగా ఉంది. కానీ నీ మనసులో ఏదో బాధపడుతున్నట్టు అనిపిస్తుందమ్మా, ఎందుకలా అనిపిస్తుంది? అదేం లేదురా, నేను బాగానే ఉన్నాను.
నేనెందుకు అలా ఉంటాను? నువ్వు మనసులో ఏం కంగారు పెట్టుకోకు. సరే పద, ఇంకా ఇలాగే ఉంటే ఎలా చెప్పు, నేను రెడీ చేయాలి కదా, దగ్గరుండి ఈ అమ్మ నిన్ను తయారు చేస్తుంది అని విధంగా అంటూ వెంటనే అబ్బాయిని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. శ్రావణి, సంధ్య, ఏంటక్క? ఇదిగో మాయని ఎంతో అందంగా తయారు చేయండి. సరే అక్క పద, చీర మాయకిస్తాను అని అంటూ వెంటనే చీరను మాయ చేతిలో పెట్టగానే పాపం ఈరోజే ఈ ఇంటికి వీళ్లకు ఆఖరి రోజు కాబోతుంది. ఇక ఆర్యవర్ధన్ కుటుంబం అంతా నా చెప్పు చేతల్లోనే ఉంటుంది అని నవ్వుకుంటూ అనుని చూస్తూ ఉంటుంది. అప్పుడు మనసులో అను మాత్రం నువ్వు అనుకున్నది ఏది జరగదు, ఎందుకంటే ఈ ఇంటిని వదిలి వెళ్ళినా సరే ఆర్య ఎప్పుడు ఈ ఇంటికి కాపలాగే ఉంటాడు, ఎక్కడున్నా ఎక్కడున్నా సరే అని మనసులో అనుకుంటూ శ్రావణి, సంధ్య మీరు మాయని ఎంతో అందంగా తయారు చేయండి అని విధంగా అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక అభయ్ని తయారు చేస్తూ ఉంటుంది. అంతలో ఆర్య వస్తాడు. గౌరీ గారు రెడీ అయినట్టేనా? అందరూ రెడీ అయినట్టే. అంతలో పంతులు గారు కూడా వస్తారు. అయ్యా అన్ని ఏర్పాట్లు చేశారా? మీకోసమే ఎదురు చూస్తున్నాను పంతులు గారు, మీరు ఇప్పుడు రావటం అందరికంటే ముందే రావాలి కదా. సరే బాబు, ఎలాగో వచ్చాను కదా, ఇంకా ముహూర్తానికి ఇంకా 30 నిమిషాల గడువు ఉంది, అంటే 10 నిమిషాల ముందే వచ్చేసాను అని అనగానే ఇక అందరూ నవ్వుకుంటూ చూస్తూ ఉంటారు. సరే అయితే ఇక త్వరగా పిలవండి. అభయ్, మాయ త్వరగా వచ్చేసేయండి. రే తమ్ముళ్ళు త్వరగా తీసుకుని రండిరా అని విధంగా చెప్పగానే వెంటనే అభయ్ని శంకర్ తమ్ముళ్ళు తీసుకుని వస్తారు. ఇక గౌరీ చెల్లెళ్ళు మాయను తీసుకుని వస్తూ ఉంటే ఇద్దరిని అలా చూసి మురిసిపోతూ ఉంటారు. అభయ్ ఎంతో పెద్దోడైపోయాడు అనే విధంగా అనుకుంటూ అలానే చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే రాకేష్ కూడా ఎంట్రీ ఇస్తాడు. ఇదిగో బాబు ఆ పేపర్స్, ఈ ఇంటిని ముక్కలుగా చేయటానికి ఈ పేపర్సే ఇప్పుడు నీకు సాక్షిగా మారబోతున్నాయి అనే విధంగా ఓనర్ అనగానే అంతే కదా, వాళ్ళు ఎప్పుడూ నా చెప్పు చేతుల్లో ఉంటారు. ఇక నా చెల్లి వర్ధన్ కుటుంబ కోడలు, ఇక ఆ వర్ధన్ కుటుంబం అంతా కూడా నా చెల్లి చేతిలో ఉండబోతోంది అని రాకేష్ అనుకుంటూ నవ్వుకుంటూ ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉంటే కుడికాలు కాదు ఎడమ కాలే అడుగు పెట్టాలి. ఎందుకంటే ఇకపైన ఇక ఈ ఇంట్లో అనార్థాలే చోటు చేసుకోబోతున్నాయి కాబట్టి అనే విధంగా అనుకుంటూ నవ్వుకుంటూ వెంటనే రాకేష్ అడుగు పెడతాడు. ఇక రాకేష్ని చూసిన అభయ్ షాక్ అయిపోతాడు. వచ్చావా రాకేష్? సరే, అన్ని ఏర్పాట్లు కూడా అయిపోయాయి, అందరూ కూడా వచ్చేసారు, నువ్వే ఇంకా రాలేదేంటా అనుకున్నాను, వచ్చేసాను అని విధంగా అనగానే వెంటనే అందరూ కూడా కూర్చుంటారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక అప్పుడే పేపర్ తీయగానే, ఏంటా పేపర్, ఆ పేపర్ తీసి వాళ్ళకెందుకు ఇస్తున్నావు అని అంటూ ఉంటే, ఏ తెలీదా నీకు, చెప్పలేదా అని రాకేష్ అంటూ ఉంటే, అసలు ఏంటమ్మా ఆ పేపర్స్ ఏంటి, ఈ ఇంటిని వదిలి వెళ్తున్నాం అభయ్ అని విధంగా అనగానే ఒక్కసారిగా అభయ్ షాక్ అయిపోతాడు. ఏంటమ్మా ఏమంటున్నారు, ఇంటిని వదిలిపెట్టడం ఏంటి? అవునభయ్, మీ పెళ్లి జరిగితే మేము ఇంట్లో ఉండకూడదని రాకేష్ చెప్పాడు, అందుకే మేము ఇంటికి దూరంగా వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాను. నాకు అసలు ఈ ఎంగేజ్మెంటే వద్దు, ఈ పెళ్ళే వద్దు, మీరు లేని ఈ ఇంట్లో నేను సంతోషంగా ఎలా ఉంటానమ్మా? శంకర్ గారు వద్దు, శంకర్ గారు మీరు సైన్ పెట్టకండి. ఏంటన్నయ్య ఇలా ఎందుకు చేస్తున్నావు అని మాయా అంటూ ఉంటే, నా నిర్ణయం అడిగారు, నా నిర్ణయం చెప్పాను, నా నిర్ణయంలో ఎలాంటి మార్పు ఉండదు. ఈ ఎంగేజ్మెంట్ ఈ పెళ్లి జరగాలంటే వీళ్ళు ఇంటిని వదిలిపెట్టి వెళ్ళక తప్పదు. అయితే నువ్వు ముందు ఇక్కడ నుండి వెళ్ళిపోరా అని అభయ్ అంటూ ఉంటే,
అంతలో ఆర్య మాత్రం వద్దు వద్దు అభయ్, అలాంటి మాటలు మాట్లాడకు. మాయా, నువ్వు అభయ్ని ప్రేమిస్తున్నావు, అలాగే అభయ్ని నిన్ను కూడా ఎంతో ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. కాబట్టి మీ ప్రేమ ఎప్పుడూ 10 కాలాల పాటు చల్లగా ఉండాలి. ఎలాంటి గొడవల వల్ల, చిన్న చిన్న సమస్యల వల్ల మీరు దూరం అవ్వకూడదు. మేము ఇంటికి దూరమైనా సరే ఇక నువ్వే ఈ ఇంటిని కాపాడుకోవాలి అనే విధంగా చెప్పగానే మాయ షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు వెంటనే ఇక రాకేష్ వాళ్ళు ఇంటికి వస్తారు. నిశ్చితార్థ ఉంగరాలను తీసుకొని వస్తారు. అప్పుడు అభయ్ మాయ ఇద్దరు కూడా హాల్లోకి వస్తారు. అప్పుడు వెంటనే ఆర్య మాత్రం దండలు ఇవ్వగానే ఇద్దరు దండలు మార్చుకుంటారు. ఇక మీరు ఈ ఇంటికి దూరం అయ్యాల్సిన సమయం వచ్చేసింది. రాకేష్, ఇక్కడ ఆర్గ్యుమెంట్స్ ఎందుకు? నువ్వు చెప్పినట్టుగానే నేను ఇంటికి దూరం అవుతాను. అయితే ఈ పేపర్స్ మీద సైన్ చేసి నువ్వు వెళ్ళు. ఒకవేళ వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తే అప్పుడు నేనేం చేయలేను కదా. ఈ బాండ్ పేపర్ ఉంటే అప్పుడు నేను పోరాడగలను అలా అని అప్పుడు వెంటనే ఇక శంకర్ గౌరీ కూడా ఆ పేపర్స్పై సంతకం చేస్తారు. అప్పుడు అభయ్ మాత్రం చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటారు. ఏంటి నాన్న ఏం జరుగుతుంది? నాకు అలాంటి ఈ పెళ్ళి అక్కర్లేదు, ఈ ఎంగేజ్మెంటే చేసుకోను. వద్దబ్బాయి, నువ్వు అలా అనకూడదు. ఎందుకంటే ఈ ఇంటికి ఇక మేము ఉండాల్సిన అవసరం కూడా తీరిపోయింది. శత్రుశేషం కూడా దీంతో అంతమైపోతుంది. నేను చెప్పినట్టు నువ్వు వింటావని నేను అనుకుంటున్నాను. నాకు నువ్వు ఎదురు చెప్పవని కూడా నేను అనుకుంటున్నాను అనే విధంగా అనగానే ఇక అభయ్ కూడా అలానే మౌనంగా బాధపడిపోతూ చూస్తూ ఉంటారు. ఇక వెంటనే గౌరీ చెల్లెల్ని తీసుకుని గౌరీ ఆర్య తమ్ముళ్ళని తీసుకుని ఆర్య ఇద్దరు కూడా అలా వెళ్తూ ఉండగా ఆగండి అని మాయ అనగానే ఇక రాకేష్ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇదేంటి ఇది వాళ్ళని ఆగమంటుంది అని అన్నట్టు అలా చూస్తూ ఉంటే మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది, నిజంగానే మాయ మార్పు ఉంటుందా, అసలు ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.